ఒక ఇచ్చాదారి నాగిని తన భర్తను చంపిన వాళ్ల మీద ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత భీకరంగా పగ తీర్చుకుంది. అది చూసిన వాళ్ళందరి కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఈ పాము తన ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఇన్నాళ్లు వెయిట్ చేసిందా అని అనుకున్నారు. అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే నాగ్ నాగిన్ జోడీ దగ్గరకు వెళ్ళొద్దని, వాటికి ఎలాంటి హాని చెయ్యొద్దని చెప్తారు. వాళ్ళు చెప్పింది నిజమే మరి. ఎందుకంటే తర్వాత అవి తీర్చుకునే ప్రతీకారం మామూలుగా ఉండదు. పొరపాటున కూడా వాటికి హాని చెయ్యాలని కూడా అనుకోకూడదు. అయితే నాగుపాముల కళ్ళు కెమెరాల్లా ఉంటాయి. వాటిల్లో తమను ఎవరు చంపారు అనే విషయాలు కూడా కనిపిస్తాయి. మరి ఒక నాగిని తీర్చుకున్న ప్రతీకారం ఎలా ఉందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి అంతకంటే ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వెంటనే మీకు వచ్చేస్తుంది. హర్యానాలోని రేవిడి గ్రామంలో ఇరవై ఐదేళ్ల క్రితం నాటిది ఈ కథ. ఆ ఊరిలో హరియా అనే అతను ఉండేవాడు. అతను పొలం పనులు చేసుకుంటూ తన ఫ్యామిలీని పోషించుకునేవాడు. హరియాకి ఇద్దరు పిల్లలున్నారు, ముఖేష్, అంకిత్. ఒకరోజు తన ఇద్దరు పిల్లలు ఒక ఉదయం పొలానికి నీళ్లు పోయేలా పొలం గట్టును తవ్వుతూ ఉండగా అంకిత్ చేతిలో గొడ్డలి దెబ్బకు ఒక పాము అనుకోకుండా చనిపోతుంది. అంకిత్ తన కారణంగా చనిపోయిన పామును చూసి చాలా బాధపడతాడు. ఆ చనిపోయిన పామును చూసి అంకిత్ గట్టిగా అరుస్తూ ఉండగా ముఖేష్ అక్కడికి పరిగెత్తుకుని వచ్చాడు. ఎందుకలా అరుస్తున్నావు అంకిత్ అనేసరికి అక్కడ చనిపోయిన పామును చూపించాడు అంకిత్. ఓహో, ఇంత దానికి ఎందుకు అరచి గోల చేస్తూ ఏడుస్తున్నావు? పొలమన్నాక ఇలాంటి పాములు ఎన్నో చనిపోయి కనిపిస్తాయి. వాటి వల్ల ఏ సమస్య లేదు. నువ్వు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టకు అని చెప్పేసరికి అంకిత్ ఇంకా భయపడుతూనే ఉన్నాడు. ముఖేష్ ఆ చనిపోయిన పామును అక్కడి నుంచి ఎత్తి పక్కన పడేశాడు. అయితే అంకిత్కి ముఖేష్కి అప్పుడు అది సాధారణ పాము కాదు అన్న విషయం పాపం తెలీదు. అయితే అది ఇచ్చాదారి నాగిని. అయితే ఈ విషయాన్ని మర్చిపోయి వాళ్ళు యథావిధిగా మరోసారి తమ పొలంలో పనులు చేసుకుంటూ ఉన్నారు. అంకిత్, ముఖేష్ ఆ రోజు సాయంత్రం అయిపోయేసరికి పొలం పనులన్నీ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్లారు. ఆ రోజు భోజనం చేసి ఆ ఇద్దరు నిద్రపోయారు. తర్వాతి రోజు అంకిత్ వాళ్ల నాన్న హరియాతో కలిసి పొలానికి వెళ్ళాడు. అప్పుడు ఆ పాము చనిపోయిన దగ్గర మరొక పాము కూర్చుని బుసలు కొడుతూ ఉంది. అప్పుడు అంకిత్ ఆ సంఘటన చూసి చాలా భయపడిపోయాడు. అప్పుడు తాను చేసిన పని గురించి తన తండ్రి హరియాకి చెప్పాడు. అప్పుడు హరియాకి అర్థమవుతుంది తన కొడుకు ఎంత పెద్ద తప్పు చేశాడో అని. అప్పుడు ఆ పామును కూడా చంపేయాలని హరియా అతని కొడుకు అంకిత్ అనుకుంటారు. వెంటనే కర్రలు తీసుకుని వెళ్ళి ఆ పామును కొడతారు. అయితే ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ నాగిని స్పృహ తప్పి అక్కడే పడిపోతుంది. ఇక వాళ్ళు ఆ పామును కూడా విసిరేసి వెళ్ళిపోతారు. అయితే ఆ నాగిని చనిపోలేదు, స్పృహ మాత్రమే తప్పింది అన్న విషయాన్ని గుర్తించకుండా వెళ్ళిపోయారు.
అయితే ఆ నాగినికి కాసేపట్లో స్పృహ వచ్చేసరికి తన భర్త కళ్లలో అంకిత్ చిత్రం చూస్తుంది. ఎలాగైనా చంపేసి పగ తీర్చుకోవాలని అనుకుంటుంది. అప్పుడు అంకిత్ తన ఇంట్లో భోజనం చేసి ఆ రాత్రి నిద్రపోతూ ఉండగా ఇంటి వెనక కిటికీలో నుంచి వెళ్ళి ఆ నాగుపాము అంకిత్ని కాటేసి చంపేస్తుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న హరియా, ముఖేష్ అంతా ఏడుస్తూ ఉంటారు. అప్పుడు ఆ చుట్టుపక్కల ఊరి వాళ్లంతా వచ్చి జరిగిన విషయం తెలుసుకుంటారు. అంకిత్ ఆ నాగిని భర్తను చంపేశాడు కాబట్టి వచ్చి పగ తీర్చుకుంది, ఇక నీ మొదటి కొడుకును చంపకుండా వదిలిపెట్టదు అనేసరికి హరియా చాలా భయపడిపోతూ ఉంటాడు. ఆల్రెడీ ఒక కొడుకును పోగొట్టుకున్న బాధలో ఉన్నాడు. ఇంకో కొడుకు కూడా పోతే అనే ఊహను కూడా హరియా భరించలేకపోతున్నాడు. అప్పుడు ఆ ఊరిలో ఒక వ్యక్తి మహామృత్యుంజయ యాగం చేయిస్తే మంచిది అని సలహా ఇచ్చేసరికి హరియా తన కొడుకు ముఖేష్ను తీసుకుని శివమందిరానికి వెళ్ళి ఆ యాగం జరిపిస్తాడు. అప్పుడు ఆ నాగిని కూడా ఆ ఆలయానికి వస్తుంది. దాని రాకతో అక్కడి వాతావరణం మొత్తం మారిపోతుంది. అప్పుడు ఆకాశంలో ఉరుములు ఉరుముతూ ఉంటాయి. ఒక పిడుగు నాగిని మీద పడేసరికి ఆ నాగిని అక్కడికక్కడే చనిపోతుంది. అప్పుడు ముఖేష్, హరియా ఆ శివలీలను చూసి ఆశ్చర్యపోతారు. అప్పుడు ఆ శివుడికి దండం పెట్టుకుని అప్పటి నుంచి ఏ పాముకు కూడా హాని తలపెట్టకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇక మరో ఘటన గురించి చూస్తే ఉత్తరప్రదేశ్లోని ఓ గ్రామంలో ఓ ఇచ్చాదారి నాగిని పాతికేళ్ల తర్వాత తన నాగును చంపిన వారి మీద పగ తీర్చుకుంది. అరుణ్ రాణా అనే అతని విషయంలో ఈ సంఘటన జరిగింది. అరుణ్ ఒకరోజు తన స్నేహితులతో కలిసి స్కూల్ నుంచి ఇంటికి తిరిగి వెళ్తున్నాడు. ఇంతలో ఒక నాగుపాము అరుణ్ వెళ్లే దారిలోనే కూర్చుంది. ఇక అరుణ్ను చూసేసరికి భీకరంగా నోరు తెరుచుకుని వచ్చింది. అసలు అక్కడ ఏం జరుగుతుందో అరుణ్తో ఉన్న ఫ్రెండ్స్ ఎవ్వరికీ అర్థం కాలేదు. అక్కడ ఆ సంఘటన చూసేసరికి అందరికీ టెన్షన్ స్టార్ట్ అయింది. అంతే, ఒక్కసారిగా ఎవరికి వాళ్ళు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అన్నట్టు పరుగెత్తడం మొదలుపెట్టారు. అయితే కొంతమంది అరుణ్ ఫ్రెండ్స్ మాత్రం అతనితోనే నిలబడ్డారు. వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ, అరే అరుణ్ నువ్వు కూడా పారిపోరా అని అరిచారు. కానీ అరుణ్ మాత్రం, పారిపోను, నేనెందుకు నాగుపామును చూసి భయపడాలి, నేనేమి ఈ పామును ఏం చెయ్యలేదు కదా అని అరిచాడు. వెంటనే తన వైపుకు వస్తున్న పాము నెత్తిమీద ఒక బండరాయి వేసి చంపేశాడు. ఇక ఆ నాగు కళ్లల్లో అరుణ్ రూపం అలా నిలబడిపోయింది. అయితే అరుణ్కి ఒక విషయం అర్థమైంది. ఈ పామును చంపేశాను కాబట్టి నాగిని నన్ను ఏమన్నా చేస్తుందేమో అనుకున్నాడు కూడా. ఎందుకంటే తన అమ్మమ్మ నానమ్మ చెప్పిన ఎన్నో పాము కథలు విన్నాడు కాబట్టి తన మనసులో ఆ భావమైతే వచ్చింది. సర్లే ఏదైతే అదయ్యిందనుకుని ఆ చచ్చిపోయిన పామును తీసి అక్కడి చెత్తలో పడేశాడు. ఇక తనకు ఏమీ తెలియనట్టు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు రాత్రి నాగిని తన నాగును వెతుక్కుంటూ వచ్చింది. అక్కడ చనిపోయి కనిపించిన నాగును చూసి చాలా బాధపడింది. ఈ లోకంలో తనకంటూ ఉన్న తన నాగును చంపేసిన వాళ్ల మీద కోపం వచ్చేసింది. తన ముఖం ఎర్రగా మారిపోయింది. ఎలాగైనా వాళ్లను చంపాలి అని డిసైడ్ అయింది. తన తలను నేలకేసి కొట్టుకోవడం మొదలుపెట్టింది. వెంటనే మళ్లీ కళ్ళు తుడుచుకుని తన భర్త మరణానికి కారణమైన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలని అరుణ్ కోసం వెతకడం స్టార్ట్ చేసింది.
చివరికి అరుణ్ వాళ్ల ఇల్లు ఎక్కడ ఉందో తెలుసుకుంది. అక్కడకు వెళ్ళింది. అరుణ్ణి చంపడం కోసం అక్కడే మాటు వేసింది. ఆ ఇంటి దగ్గర ఉన్న అరుణ్ కారు దగ్గర వెయిట్ చేసింది. అయితే అరుణ్ తన పెద్దమ్మతో కలిసి ఆ కారులో ముంబై వెళ్ళడానికి ప్రయాణం ఏర్పాట్లు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇక ఆ టైంలో ఆ నాగినికి విషయం అర్థమైంది. అరుణ్ ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు, తాను తొందరపడాలని డిసైడ్ అయింది. వెంటనే అదను చూసుకుని కారులోకి ఎక్కేసింది. అలా ఆ రోజు అరుణ్ తన పెద్దమ్మతో తన సామాగ్రితో కలిసి ఆ కారులో ముంబై వెళ్ళిపోయాడు. అరుణ్ ఆల్రెడీ బాగా చదివే పిల్లాడు కాబట్టి కష్టపడి చదివి డాక్టర్ అయ్యాడు. అయితే అరుణ్ వాళ్ళ అమ్మని వాళ్ళ తల్లిదండ్రులు ఒక పేదింటి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. అయితే అరుణ్ వాళ్ళ పెద్దమ్మ మాత్రం తనకు నచ్చిన అబ్బాయిని చూసుకుని ఎవరికీ చెప్పకుండా పారిపోయి పెళ్లి చేసుకుంది. అయితే వాళ్లకు పెళ్ళయింది కానీ పిల్లలు లేరు. చాలా ఏళ్లు పిల్లల కోసం ఎంతో ట్రై చేశారు, ఎంతోమంది డాక్టర్స్కి కూడా చూపించుకున్నారు. కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయేసరికి వాళ్ళు అరుణ్ణి దత్తత తీసుకుని పెంచుకోవడం స్టార్ట్ చేశారు. అరుణ్కి కావలసినవన్నీ అందిస్తూ తన చదువుకు ఎంతో తోడ్పాటును అందించారు. అరుణ్ కూడా వాళ్ళ అమ్మ పెద్దమ్మతో కలిసి హ్యాపీగా ఉంటూ మంచి చదువులు చదువుకుని పెద్ద డాక్టర్ అయిపోయి వాళ్ళ కళ్లలో ఆనందాన్ని చూశాడు. ఇక అరుణ్ వాళ్ళ అమ్మ పెద్దమ్మ కూడా చాలా సంతోషించారు. ఇక అరుణ్ తన చదువుకు సంబంధించి విదేశాల్లో కూడా ఎన్నో డిగ్రీలు పూర్తి చేసుకుని వచ్చాడు. అందరిలోనూ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇక అరుణ్ చదివింది డాక్టర్ కోర్సు. అంటే మనుషుల డాక్టర్ కాదు, జంతువుల డాక్టర్ అన్నమాట. అంటే వెటర్నరీ డాక్టర్ అన్నమాట. ఇక అలా తన చదువును పూర్తి చేసుకుని పెద్ద డాక్టర్ తరహాలో ఎన్నో డిగ్రీలు తీసుకుని తన పెద్దమ్మ పెదనాన్నతో కలిసి తన ఊరికి వస్తాడు. ఇక ఊరికి వచ్చాక అక్కడ తన పాత స్నేహితులంతా కలిశారు. ఆ ఊరి వాళ్ళంతా కూడా అరుణ్ణి చిన్న సైజు సెలబ్రిటీని చూసినట్టు చూస్తుంటే అరుణ్తో పాటు వాళ్ళ అమ్మ పెద్దమ్మల ఆనందానికి అంతే లేకుండా పోయింది. ఎందుకంటే ఇన్నాళ్లు వెయిట్ చేసింది ఈ రోజు కోసమే కదా అనుకున్నారు. ఇక ఆ రోజు తన ఫ్రెండ్స్ అందరినీ మళ్లీ కలుసుకున్నాడు అరుణ్. అందరూ కలిసి తాము చిన్నప్పుడు తిరిగిన అన్ని ప్లేసెస్కి వెళ్లారు, చాలా సందడి చేశారు. ఇక అరుణ్ కూడా తన ఫ్రెండ్స్కి పార్టీ కూడా ఇచ్చాడు. అలా వాళ్ళు పిచ్చాపాటి మాట్లాడుకుంటూ స్కూల్ టైంలో ఉన్న మిగతా ఫ్రెండ్స్ గురించి ఒకరికొకరు చెప్పుకున్నారు. ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, అలాగే వాళ్లకు చదువు చెప్పిన టీచర్స్ గురించి కూడా మాట్లాడుకున్నారు. ఆ రోజు సాయంత్రం వాళ్ళు ఎప్పుడూ కలిసే చోటులోనే అందరూ కూర్చున్నారు. ఆ రోజుల్ని జ్ఞాపకం చేసుకుని నవ్వుకోవడం స్టార్ట్ చేశారు. అప్పుడు అరుణ్ కళ్ళు అక్కడికి కొంచెం దూరంలో చచ్చి పడి ఉన్న ఒక పాము మీదకు మళ్ళాయి. ఆ పాము శరీరం నుంచి రక్తం కారుతోంది. చాలా చీమలు దాన్ని తినడం స్టార్ట్ చేశాయి. దాన్ని అలాంటి దయనీయ స్థితిలో చూసేసరికి అరుణ్ మనసు ఒక్కసారిగా కదిలిపోయింది. కానీ దానికి కొంచెం ప్రాణం ఉంది. ఈ విషయాన్ని గమనించి అరుణ్ ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. ఎందుకంటే తాను చిన్నప్పుడు చేసిన పనికి ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నాడు. ఎందుకంటే తనను కరవడానికి పాము వస్తోంది అనుకుని దాన్ని చంపేశాడు. ఇప్పుడు తనలాగే ఎవరో ఈ పామును ఇక్కడ కొట్టి పారేసి వెళ్ళిపోయారు.
అసలే తాను చదువుకున్నది వెటర్నరీ డాక్టర్ చదువు, అంటే మూగ జీవాల్ని కాపాడుకునే చదువు. ఎలాగైనా ఆ పామును కాపాడాలి అనుకుని ఆ పామును ఒక క్లాత్లో చుట్టి తీసుకుని ఇంటికి వచ్చాడు. అయితే అందరూ తిట్టారు, పాము విష జంతువు, దాన్ని కాపాడితే కాటు వేస్తుంది అని. కానీ అరుణ్ మాత్రం ఆ మాటలు వినకుండా మూడు రోజుల పాటు దానికి ట్రీట్మెంట్ చేశాడు. కావలసిన మందుల్ని ఇంజెక్షన్ రూపంలో ఇచ్చాడు. మూడు రోజుల తర్వాత ఆ పాము తిరిగి ప్రాణం పోసుకుంది. దాన్ని అలా చూసేసరికి తన చదువు మీద తనకు గర్వం కలిగింది అరుణ్కి. అయితే అప్పుడు ఆ పాము తన నాగును చంపింది తనను కాపాడిన అరుణ్ అన్న విషయం తెలుసుకుంది. ఇటు అరుణ్ ఆ పాము బతికింది అని తెలుసుకుని తీసుకువెళ్ళి దాన్ని బయట వదిలేశాడు. కానీ ఆ పాము మాత్రం తన భర్తను దృష్టిలో ఉంచుకుంది. కానీ తనను కాపాడాడు అన్న విషయాన్ని మర్చిపోయి అరుణ్ కాళ్ల మీద కాటేసింది. దాంతో అరుణ్ అక్కడికక్కడే చనిపోయాడు. ఈ విషయాన్ని చూసి ఆ ఊరి వాళ్ళు, ఆ ఇంటి వాళ్ళంతా కూడా చాలా బాధపడ్డారు. కానీ అరుణ్ స్నేహితులు మాత్రం తన చిన్నప్పుడు నాగుపామును చంపిన విషయాన్ని చెప్పారు. ఆ పామే ఇప్పుడు అరుణ్ణి కాటేసి ఉంటుంది అని కూడా చెప్పారు. ఎందుకంటే నాగుపాము పగబడితే ఎన్నేళ్లకైనా పగ తీర్చుకోకుండా ఉండదు అనే విషయం ఈ సంఘటన ద్వారా స్పష్టమవుతోంది. అయితే శాస్త్రవేత్తల ప్రకారం మరో వాదన కూడా ఇక్కడ వినిపిస్తోంది. పాములు ఎప్పుడూ కావాలని మనుషుల మీద దాడి చేయవట. కానీ అవి ఎదురైనప్పుడు వాటికి దూరంగా వెళ్ళిపోతే అవి కూడా వాటిని ఏమీ చెయ్యకుండానే వెళ్ళిపోతాయట. కానీ తమకు ప్రమాదం కలుగుతుందన్న భావన కలిగించినప్పుడు మాత్రమే ప్రాణరక్షణ కోసం బుసలు కొట్టడం కానీ కాటు వేయడం కానీ చేస్తాయట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.